ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీను కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అనెను. రే సోదరి సోదరుడా, ఈ లోకములో మనుష్యుడు సంపాదించుకుంటున్నాడు. సంపాదించాలి సంపాదించాలని పరుగులు తీస్తూ ఉన్నాడు. ధనము సంపాదించాలని, పేరు సంపాదించాలని, ఇదిగో ఆస్తులు సంపాదించుకోవాలని, బంగారం సంపాదించాలని, ఉద్యోగం సంపాదించాలని, రకరకాలుగా మనిషి సంపాదన కోసము పరిగెత్తుతూ ఉన్నాడు. సంపాదించొద్దు అని నేను చెప్పడం లేదు, కానీ ఏమి సంపాదించుకోవాలి అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి. గమనించండి, ఈనాడు మోసము చేసి, అన్యాయములు చేసి, అక్రమములు చేసి ధనాన్ని సంపాదిస్తున్నాడు మానవుడు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కరోనా వచ్చింది. ఆ సమయంలో కరోనా చేతిలో నుండి నువ్వు అన్యాయంగా సంపాదించిన ధనము నిన్ను కాపాడిందా? ఎంతోమంది ధనికులు ప్రాణాలు పోగొట్టుకోలేదు, మట్టిలో కలిసిపోలేదు. ఆలోచించు ప్రియ సోదరి సోదరుడా, మనం సంపాదించుకోవలసినవి కొన్ని ఉన్నాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు బోధించాడు ప్రభు. కానీ అందులో ఒక రెండు విషయాలను ఈరోజు మనము తెలుసుకుందాం. గమనించండి, ఈ లోకంలో మనం ఏమి సంపాదించాలి అంటే మంచి పేరును సంపాదించుకోవాలి. ప్రియ సోదరి సోదరుడా, ప్రసంగి గ్రంథంలో వ్రాయబడి ఉంది, మంచి పేరును సంపాదించుకోవాలి అని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ సోదరి సోదరుడా, ఈ లోకములో మనం సంపాదించుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే అది మంచి పేరు సంపాదించుకోవాలి. గమనించండి, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయంలో వచ్చిన సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మంచి పేరు మనం సంపాదించాలి లోకంలో. చెడు పేరు కాదు మనం సంపాదించాల్సి ఉంది, మంచి పేరు సంపాదించాలి. పరిశుద్ధ గ్రంథంలో కొంతమందిని గురించి వ్రాయబడి ఉంది. అందులో ఒక వ్యక్తి ఉన్నాడు, తిమోతి, యవనస్తుడు, యవన కాలంలో ఉన్నాడు. కానీ యూదులు అందరి వల్ల మంచి పేరు సంపాదించుకున్నాడు. కొర్నేలు ఉన్నాడు, కొర్నేలు కూడా యూదులు అందరి చేత మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆ మంచి పేరు ఎప్పుడు మనం సంపాదించుకుంటాము? ఆ మంచి పేరు ఎలాగ వస్తుంది అంటే జ్ఞానము కలిగి ఉన్నప్పుడు మంచి పేరు సంపాదించుకుంటాం. జ్ఞానము లేని వాడు చెడు పేరును సంపాదించుకుంటాడు, జ్ఞానము కలిగిన వాడు మంచి పేరును సంపాదించుకుంటాడు. ప్రియ సోదరి సోదరుడా, జ్ఞానము సంపాదించుకోవాలి. వాక్యం సెలవిస్తుంది, సామెతల గ్రంథము మూడో అధ్యాయం పద్నాలుగో వచనములో, వెండిని సంపాదించుకొనుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అనే వాక్యం సెలవిస్తుంది. అపరంజిని సంపాదించుకొనుట కంటే జ్ఞానలాభము మేలు అంటుంది. ఎందుకు జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే హోషేయ గ్రంథంలో వ్రాయబడి ఉంది, ఇదిగో జ్ఞానము లేకయే నా జనులు నశించుచున్నారు అంటున్నాడు. అవును సోదరి సోదరుడా, జ్ఞానము లేకనే మనిషి నాశనం అయిపోతున్నాడు. జ్ఞానము లేకపోవడం వల్లనే చెడ్డ పేరు తెచ్చిపెట్టుకుంటున్నాడు. జ్ఞానము కలిగిన వాడు మంచి పేరు సంపాదించుకుంటాడు. అందుకే మనం ఏమి సంపాదించాలంటే జ్ఞానమును సంపాదించుకోవాలి. ఆ జ్ఞానమును సంపాదించుకున్నప్పుడు నువ్వు మంచి పేరు సంపాదించుకుంటావు. ఎలా సంపాదించుకుంటావు మంచి పేరు అంటే, నువ్వు చెడు వ్యసనాలకు నువ్వు బానిస కావు, చెడు క్రియలకు నువ్వు బానిస కావు, ఇదిగో లోక సంబంధమైన వాటికి నువ్వు బానిస కావు. ఎందుకంటే జ్ఞానము నిన్ను వాటికి దూరంగా ఉంచుతుంది. ఎప్పుడైతే జ్ఞానము వాటిని దూరంగా ఉంచుతుందో నీకు తెలియని ఆటోమేటిక్ గా నీకు మంచి పేరు వస్తుంది అన్న సత్యాన్ని మర్చిపోవద్దు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, లోకంలో మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడుస్తాం మనకు తెలీదు, ఏ సమయంలో మన మరణము మనకు తెలీదు. అయితే మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మంచి పేరు మనం సంపాదించుకోవాలి. ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. ప్రియ సోదరి సోదరుడా, మంచి పేరు సంపాదించుకోవడం నేర్చుకో. ఎప్పుడంటే జ్ఞానము, ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంటే దేవుడు ఇస్తాడు. యాకోబు రాసిన పత్రికలో వ్రాయబడి ఉంటుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నాడు వాడు దేవుణ్ణి అడగవలెను. నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు ఆ జ్ఞానాన్ని దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. సొలొమోను జ్ఞానము కావాలని అడిగినప్పుడు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. రెండోది ఏం సంపాదించుకోవాలి అంటే, పౌలు భక్తుడు అంటున్నాడు ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనములో, నేను క్రీస్తును సంపాదించుకుంటే. ఏం సంపాదించాలట? క్రీస్తును సంపాదించుకోవాలి. క్రీస్తును ఎందుకు సంపాదించుకోవాలి అంటే, క్రీస్తే ఈ లోకములో మనములో నిత్య నరకాగ్నికి వెళ్లకుండా కాపాడేది క్రీస్తే. యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవులను ప్రేమించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము భూమి మీదకి శరీరధారిగా వచ్చాడు. దేనికోసం అంటే మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు, పరలోకాన్ని చేరలేకపోతున్నారని ఈ మానవులందరూ నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేక క్రీస్తు యేసు క్రీస్తు అనే పేరు మీద ఈ లోకానికి వచ్చాడు. ఇదిగో ఆయన సర్వ మానవాళి కోసము తన ప్రాణత్యాగం చేశాడు. ప్రియ సోదరి సోదరుడా, మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు, బలియాగం చేశాడు. ఇదిగో ఆయన మరణించాడు, మరణం జయించి తిరిగి విజయుడై లేచాడు. ఎవరైతే యేసు క్రీస్తును సంపాదించుకుంటారో, యేసు క్రీస్తు దగ్గరికి వస్తారో వారిని వారి దోషములు వాళ్ళ అపరాధములు ప్రభు కడిగి వేసి వారిని పరిశుద్ధులుగా చేసి నిత్య జీవాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, క్రీస్తును సంపాదించుకోవటము మంచిది. కాబట్టి రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, మంచి పేరు సంపాదించుకోవాలి. రెండవదిగా క్రీస్తును సంపాదించుకోవాలి. దేవుడు అటువంటి కృప నీకు అనుగ్రహించును గాక. ఈ రోజు నుంచైనా నీవు మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయాసపడు. ఇదిగో క్రీస్తును సంపాదించుకో.
ని- నిత్య రాజ్యంలో నువ్వు ఉంటావు. Let's pray. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలనైనా. ఎదిగో నీ మాటలునైనా విచ్చున్నాము తండ్రి. ప్రభు, ఈ లోకంలో అనేక వాటి కోసం మేము ప్రయాసపడుతూ ఉంటాము, అనేకులు సంపాదించుకోవాలని ఆరాటపడుతూ ఉంటాము. కానీ నాన్న, ఎదిగోనైనా మంచి పేరు సంపాదించుకోవాలని ప్రభా, ఇదిగో నిన్ను సంపాదించుకోవాలని తండ్రి, క్రీస్తును సంపాదించుకోవాలని మాకు నేర్పిన స్తోత్రాలు ప్రభా. ఈ రోజు నుంచే నీ బిడ్డలో మంచి పేరు సంపాదించుకున్నానా, నిన్ను సంపాదించుకొని నిత్య రాజ్యంలో ఉండే కృపను అనుగ్రహించమని రక్షకుని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you.